పక్కాగా ప్లాన్ చేసుకున్నాడు. కొండెక్కి మరీ గుడిలోపలికి చొరబడ్డాడు. గడ్డపారతో పగలగొట్టి హుండీ మొత్తం సర్దేశాడు. కాని ఆ వెంకటేశ్వరస్వామి మహిమో ఏమో కాని చోరీ చేసిన మొత్తాన్ని మాత్రం పట్టుకెళ్లలేకపోయాడు దొంగ. తిరుపతి సమీపంలో వకుళామాత ఆలయంలో జరిగిన చోరీ సంగతి ఇది. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని పాతకాల్వ వద్ద పేరూరు బండపై ఉంది వకుళామాత ఆలయం. గత కొన్ని సంవత్సరాలకు ముందు వరకు వకుళామాత ఆలయంలో గంట కొట్టిన తర్వాతనే శ్రీవారికి నైవేద్యం పెట్టేవారని ప్రసిద్ధి. పాత ఆలయం శిథిలావస్థకు చేరటంతో దాని స్థానంలో కొత్త ఆలయాన్ని నిర్మించారు. తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ ఆలయమైన ఈ వకుళామాత గుడిలో బుధవారం రాత్రి చోరీ యత్నం జరిగింది. ఆలయం వెనుక వైపున ఉన్న కొండ ఎక్కి మరీ గుడిలోకి చొరబడ్డాడు ఓ దొంగ. అనుకున్న ప్రకారమే లోనికి వచ్చిన దొంగ గడ్డపార తీసుకొని హుండీ తాళాలు పగలగొట్టాడు. హుండీలోని నగదును మొత్తం మూటగట్టుకున్నాడు. అంతా సర్దేసిన తర్వాత ఇక బయలుదేరదామనుకున్నాడు. కాని ఆ వెంకటేశ్వరుడి మహిమేమో చోరీ చేసిన సొమ్ముతో ముందుకెళ్లలేకపోయాడు. హుండీలోని నగదును మూటకట్టి తప్పించుకునే ప్రయత్నంలో మూట కిందపడిపోయింది. మూట కిందపడిన అలికిడి కావటంతో మనోడి దొంగ ప్లాన్ బెడిసికొట్టింది. అక్కడున్నవారు నిద్రలేస్తారనే భయంతో దొంగ మూట వదిలి ఉత్తచేతులతో పరారయ్యాడు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. ఆలయ అధికారులు చోరీ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు ఆలయం వద్దకు చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం సాయంతో దొంగను గుర్తించే పనిలో పడ్డారు. నగదు మూటను స్వాధీనం చేసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. పక్కాగా ప్లాన్ చేసుకున్నాడు. కొండెక్కి మరీ గుడిలోపలికి చొరబడ్డాడు. గడ్డపారతో పగలగొట్టి హుండీ మొత్తం సర్దేశాడు. కాని ఆ వెంకటేశ్వరస్వామి మహిమో ఏమో కాని చోరీ చేసిన మొత్తాన్ని మాత్రం పట్టుకెళ్లలేకపోయాడు దొంగ. తిరుపతి సమీపంలో వకుళామాత ఆలయంలో జరిగిన చోరీ సంగతి ఇది. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని పాతకాల్వ వద్ద పేరూరు బండపై ఉంది వకుళామాత ఆలయం. గత కొన్ని సంవత్సరాలకు ముందు వరకు వకుళామాత ఆలయంలో గంట కొట్టిన తర్వాతనే శ్రీవారికి నైవేద్యం పెట్టేవారని ప్రసిద్ధి. పాత ఆలయం శిథిలావస్థకు చేరటంతో దాని స్థానంలో కొత్త ఆలయాన్ని నిర్మించారు. తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ ఆలయమైన ఈ వకుళామాత గుడిలో బుధవారం రాత్రి చోరీ యత్నం జరిగింది. ఆలయం వెనుక వైపున ఉన్న కొండ ఎక్కి మరీ గుడిలోకి చొరబడ్డాడు ఓ దొంగ. అనుకున్న ప్రకారమే లోనికి వచ్చిన దొంగ గడ్డపార తీసుకొని హుండీ తాళాలు పగలగొట్టాడు. హుండీలోని నగదును మొత్తం మూటగట్టుకున్నాడు. అంతా సర్దేసిన తర్వాత ఇక బయలుదేరదామనుకున్నాడు. కాని ఆ వెంకటేశ్వరుడి మహిమేమో చోరీ చేసిన సొమ్ముతో ముందుకెళ్లలేకపోయాడు. హుండీలోని నగదును మూటకట్టి తప్పించుకునే ప్రయత్నంలో మూట కిందపడిపోయింది. మూట కిందపడిన అలికిడి కావటంతో మనోడి దొంగ ప్లాన్ బెడిసికొట్టింది. అక్కడున్నవారు నిద్రలేస్తారనే భయంతో దొంగ మూట వదిలి ఉత్తచేతులతో పరారయ్యాడు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి.
ఆలయ అధికారులు చోరీ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు ఆలయం వద్దకు చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం సాయంతో దొంగను గుర్తించే పనిలో పడ్డారు. నగదు మూటను స్వాధీనం చేసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.